హాయ్ అండి, బాగున్నారా? Welcome to my new vlog. ఈరోజు ఏం జరిగిందంటే, స్నానం చేసి పూజ చేసుకొని వంట చేసుకొని ఆ పనంతా అయిపోయింది. ఇంకా షాప్లోకి వెళ్దాము అని చెప్పి అనుకున్నాను. అంతేనండి, బల్లొచ్చి మీద పడిపోయింది. ఇంకేం చేయాలి? ఖచ్చితంగా స్నానం చేయాల్సిందే అని మా అమ్మ చిన్నప్పటి నుండి చెప్తూనే ఉంది. నేను బల్లి ఏదన్నా శరీర భాగం మీద పడింది అంటే ఖచ్చితంగా ఫస్ట్ చూస్తా మంచా చెడా అనేది. మా అమ్మ చెప్పడం ఏంటంటే, అది మంచైనా చెడైనా నువ్వు కంపల్సరీ స్నానం చేయవలసిందే, అలవాటు చేసుకో అని చిన్నప్పటి నుండి చెప్తానుంది. నేను అలవాటు ప్రకారం అట్లానే చేస్తాను. ఇంట్లో ఎవరి మీదన్నా అలాగ బల్లి పడినా సరే ఖచ్చితంగా స్నానం చేయండి అని చెప్తాం. దీపం పెట్టుకొని చక్కగా ఉప్పుని నైవేద్యంగా పెట్టు అని చెప్పి మా అమ్మ చిన్నప్పటి నుండి అలవాటు చేసింది. అలానే చేస్తున్నాం ఈ రోజుకి కూడా. అమ్మా నేనంట, అమ్మా మంచి ఫలితమో ఉందమ్మా, పలానా ప్లేస్లో పడింది బల్లి, దాంట్లో మంచే చూపిస్తుందంటే అది మంచైనా సరే చెడైనా సరే ఖచ్చితంగా స్నానం అనేది చెయ్యాలి. దోషం అనేది ఏదైనా ఉంటే ఆ స్నానంతో సరైపోతుంది. నువ్వు అది ఆ స్నానం చేయటం మాత్రం మానకు, దీపం పెట్టి చక్కగా ఉప్పుని నైవేద్యంగా పెట్టు అని చెప్పింది. అది ఇంకొక పాయింట్ ఏంటంటే, స్నానం చెయ్యాలి కంపల్సరీ తల స్నానం. అది కూడా షాంపూ ఏది యూజ్ చెయ్యొద్దు. జస్ట్ తలారా అలాగా తల మీద నీళ్ళు పోసుకొని అలా వచ్చేయటమే. మర్నాడు కావాలంటే షాంపూతో చెయ్యొచ్చు. ఎందుకో కానీ మా అమ్మ మాత్రం షాంపూ మాత్రం బల్లి పెడితే షాంపూ మాత్రం పెట్టద్దు, తల మీద నీళ్ళు అలా పోసుకొని వచ్చేయటమే జస్ట్ అంతే, షాంపూ కానీ కుంకుడు కానీ పెట్టద్దు అని చెప్పిందండి. నాకు అదే అలవాటైంది, నేను అలానే చేస్తాను. నెక్స్ట్ డే వచ్చేసి మరి ఆయిల్ పెట్టుకున్న దాని మీద అలా వాటర్ పోసుకుంటే చిరాగ్గా ఉంటుంది కదా, నెక్స్ట్ డే వచ్చేసి షాంపూతోనో కుంకుడుకాయతోనో నేను స్నానం చేసేస్తానన్నమాట. అండ్ మీరు కూడా బల్లి ఏదన్నా పడితే ఖచ్చితంగా స్నానం అయితే చేయండి. అది చెడు అనుకోండి, అక్కడితో స్నానంతో సరైపోతుంది, ఆ చెడు అనేది స్నానంతోనే పోతుంది, దోషం అనేది లేకుండా. అదే మంచి అనుకోండి, రెట్టింపు జరుగుతుంది స్నానం చేయటం వల్ల. ఈరోజు నేను చేసిన స్పెషల్ వంకాయ కొబ్బరి అంటే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందనమాట. మీరు కూడా ఎప్పుడైనా బల్లి పడితే ఖచ్చితంగా స్నానం చేసి ఆ దోషాన్ని అనేది పోగొట్టేసుకోండి. హ్యాపీగా ఆనందంగా ఉండండి. దేవుడికి నమస్కారం చేసుకోండి మనస్ఫూర్తిగా. Thank you for watching.